Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నది adiyogi shiva statua అన్నమాట. ఇది isha foundation కోయంబత్తూర్లో ఉంది. ఇది ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, isha ఫౌండేషన్లో చూడవలసిన ప్రదేశాలు ఏంటో వన్ బై వన్ నేను క్లియర్గా చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కోయంబత్తూర్లో isha foundation అనేది ఉంది. కోయంబత్తూర్ నుంచి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఇందులో ముందుగా మనం చూడాల్సింది adiyogi shiva statua. నూట పన్నెండు అడుగుల ఎత్తు అనేది ఇది ఉంటుందన్నమాట. రెండవది చంద్రకుండ అనమాట. Bathing pool only for women, twenty rupees ticket ఉంటుంది. టికెట్ తీసుకున్నాక డ్రెస్ అనేది వాళ్ళే మనకి ఇస్తారు. అది చేంజ్ చేసుకొని మనం నీటిలో వెళ్ళి ఆ లింగాన్ని దర్శించుకోవచ్చు. మూడవది నంది స్టాచ్యూ, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ వెళ్ళి చూడాల్సిన ప్రదేశం అని చెప్పవచ్చు. నాలుగవది సూర్యకుండ అనమాట. Bathing pool only for men ఇది. దీనికి కూడా టికెట్ ఉంటుంది. డ్రెస్ వాళ్ళే ఇస్తారు. వెళ్ళి దర్శించుకోవచ్చు లింగాన్ని. నా ఐదవది నాగశ్రైన్ అనమాట. ఇది ఎంట్రన్స్ గేట్ అనేది ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది ఇది కూడా. ఆరవది ధ్యానలింగ అనమాట. దీన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది. ఇక్కడికి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. లోపల చాలా సైలెన్స్గా అందరూ ధ్యానం చేస్తూ ఉంటారనమాట. మీరు ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిందంటే ఫుడ్. ఎందుకంటే ఇక్కడ సాత్విక భోజనం చాలా ఆరోగ్యకరంగా చాలా టేస్టీగా ఉంటుంది. isha ఫౌండేషన్లో స్టే చేసిన వారికి ఫుడ్ తీసుకునే అవకాశం కల్పిస్తున్నారు. అలానే ఇక్కడ రూమ్ బుక్ చేసుకున్నట్లయితే రూమ్ అది చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. రాగి పాత్రలో నీరు అనేవి మనకి అవైలబుల్గా ఉంటాయి. బాత్రూంలో వేడి నీళ్ళు కూడా వస్తాయి. ఒక డ్రెస్సింగ్ టేబుల్, కబోర్డు అన్నీ ఇస్తారు. మీరు ఎవరైనా isha ఫౌండేషన్లో స్టే చేయాలనుకుంటే అక్కడే స్టే చేయండి, బయట కాకన్నా చాలా బాగుంటుంది. మేమైతే ట్రైన్లో వెళ్ళాం. మీరైతే ట్రైన్లో కానీ బస్ స్టాండ్కి కానీ ఎయిర్పోర్ట్కి కానీ వెళ్ళొచ్చు. కోయంబత్తూర్ నుండి isha foundation అనేది థర్టీ ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట. బయట ఆటోస్, క్యాబ్స్ అవైలబుల్గా ఉంటాయి. అలానే isha foundation కోయంబత్తూర్కి దూరంగా ఉండటం వల్ల మంచి కొబ్బరి తోటలు, మంచి అడవి, మంచి ప్లేస్ మధ్య నుంచి మనం వెళ్తాం. చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అలానే ఆటో వాళ్ళు ఏడు వందల నుండి ఎనిమిది వందలు ఛార్జ్ చేస్తారు మనకి రైల్వే స్టేషన్ నుండి ఈషా ఫౌండేషన్కి. క్యాబ్ వాళ్ళైతే వెయ్యి నుండి పన్నెండు వందలు ఛార్జ్ చేస్తారు. మనం ఓలా ఊబర్లో బుక్ చేసుకున్నా కూడా అక్కడ చూపించిన పేమెంట్ కంటే ఇంకా ఎక్స్ట్రా వీళ్ళు ఛార్జ్ చేస్తారనమాట.
coimbatore స్టేషన్ నుండి మనకి అండర్ గ్రౌండ్ అనేది ఉంటుంది. దాని నుండి మనం బయటకు వస్తే ఇక్కడ నుండి మనకి ఆటోలు, క్యాబ్లు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. వీళ్ళు అడుగుతారు ఓన్లీ డ్రాపింగా లేదంటే టూ అవర్స్ వెయిటింగ్ టైమా అని. మీకు రూమ్ అవైలబుల్ లేనప్పుడు మీరు టూ అవర్స్లో మొత్తం చూసుకొని వచ్చేయాలన్నమాట. బస్ స్టాండ్కి కానీ కాంప్లెక్స్ కానీ దగ్గరలో రూమ్ తీసుకోండి. రూమ్ దొరికితే అక్కడే స్టే చేసి ప్రశాంతంగా అన్నీ చూసి రావచ్చు. ఇది shiva statua అనమాట. ఇది నూట పన్నెండు అడుగులు ఉంటుంది. దీనికి నూట పన్నెండు అడుగులు ఉండడానికి కారణం ఏంటంటే యోగ శాస్త్రంలో మోక్షానికి పొందటానికి నూట పన్నెండు మార్గాలు సూచించారనమాట. అదేవిధంగా మానవ శరీరంలో నూట పన్నెండు చక్రాలు అనేవి ఉంటాయి. ఈ స్టాచ్యూ ముందు చిన్న ఆలయం ఉంది, అందులో యోగేశ్వర లింగం ఉంటుంది. కెమెరా అలౌడ్ లేదు, అందుకే నేను తీయలేదు. అలానే దీన్ని నిర్మించడానికి రెండున్నర ఏళ్ళ సమయం అనేది పట్టింది. ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలకి ఇక్కడ లేజర్ షో అనేది అవుతుంది. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. అప్పుడప్పుడు అంటే భారీ వర్షాలు కానీ ఏవైనా అయితే ఈ షో ఉండదన్నమాట. మీరు వెళ్తే ఈ షో చూడటానికి ట్రై చేయండి. అలానే ఈ adiyogi స్టాచ్యూ అనేది వెలయగిరి పర్వతాల్లో ఉందన్నమాట. adiyogi శిల్పాన్ని చాలా అద్భుతంగా నిర్మించారు. adiyogi అంటే మొదటి యోగి ఆ మహాశివుడే అని అర్థం అనమాట. దీన్ని నిర్మించింది sadguru. ఇవి మేము స్టే చేసిన ప్లేస్ అనమాట. ఇదంతా కూడా చాలా బాగుంటుంది. చుట్టూ కొండలు, పికాక్స్ అనేవి ఎక్కువ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ నుండి మనం స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాలన్నా లేదా adiyogi ఫౌండేషన్కి, isha foundation కి వెళ్ళాలన్నా వన్ కేఎం అనమాట. కానీ ఇక్కడ బస్ అనేది నిరంతరం తిరుగుతూ ఉంటుంది మనకి. వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. మీరు షోకి ఉండాలనుకుంటే పక్కాగా రూమ్ అనేది ఈషా ఫౌండేషన్లో బుక్ చేసుకోవాలి. రిటర్న్ వచ్చేటప్పుడు మనకి అక్కడ నుండి ఆటోస్ అవి ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనమాట. Thank you for watching.